హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వర్షాలు అయితే కాస్త తగ్గుముఖం పట్టినాయి కదా. సో గార్డెన్లోకి వచ్చి అయితే చాలా రోజులు అయిపోయింది. అంటే ఇంచుమించు దగ్గర దగ్గర గార్డెన్ మీద శ్రద్ధ తీసుకుని ఒక 10 రోజులు అలా అయిపోయింది అనమాట. సో గార్డెన్ ఎలా ఉందో ఇవాళ మీకు చూపిస్తున్నాను. అలాగే గార్డెన్లో ఏమేమి ప్లాంట్స్ వేశాను, అలాగే గార్డెన్లో ఏమేమి ఇప్పుడు వేసుకుంటే బాగా వస్తాయి అనేది అయితే చూపిస్తాను. అలాగే పెస్ట్ కూడా వస్తుందండి ఇప్పుడు ఈ వర్షాకాలంలోనే, అది కూడా ఎలాగ మనం నివారించుకోవాలో అది కూడా చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. So ఇదేనండి ఓవరాల్ లుక్, నా గార్డెన్ అంతా కూడా ఓవరాల్ లుక్ అనమాట. చాలా పువ్వులు పోస్తాయి, అలాగే ఫ్రూట్స్ ఎక్కువ వేస్తాను అనమాట. అలాగే నాకు పండించగలిగిన కూరగాయలు మాత్రమే పెట్టాను నేను చాలా వరకు. ఇవైతే బీరపాదులు అనమాట. మొన్న మొన్న ఈ వర్షాలు స్టార్ట్ అయిన ఒక 25 డేస్లో వచ్చేసాయి అనమాట పాదులన్నీ కూడాను. గాలి మాత్రం విపరీతంగా వేస్తుంది. సో ఇదిగోండి బీరపాదు వస్తుంది పూత మెల్లమెల్లగా. ఇలాంటివి ప్లాంట్స్ దగ్గర దగ్గర ఒక 6 కుదుళ్ళు అలా పెట్టాను అనమాట. అలాగే ఇది జాజులు అంటూ విరిచేసాను, వేయాలి మళ్ళీ చిగుర్లు వేయాలి. అలాగే మెహందీ ప్లాంట్ అండి ఇది. ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను దీని మీద. చూసారా మొత్తం గోరింతాకంతా రెడీగా ఉంది. శ్రావణ మాసంలో పెట్టుకుంటాను నేను, ఒక్కళ్ళకైతే సరిపోతుంది అనమాట. అలాగే ఇది ఒక ఫ్రూట్ ప్లాంట్ అండి, ఇది వాటర్ యాపిల్. అసలు ఇప్పటి వరకు పూత కానీ పిందె కానీ రాలేదు. దీని మొదలు చూపిస్తా మీకు. మొదలు చూసారా ఎంతలా ఉందో. ఈ ఇయర్ కూడా ఏమి పూత వేయలేదు, 1 ఇయర్ ప్లాంట్ అనమాట. అండ్ ఈ గోరింతాకు ప్లాంట్ కూడా 1 ఇయర్ ప్లాంటేనండి. అలాగే వాటర్ ఎక్కువ అయిపోయి వర్షాలకి నిలవ ఉండిపోయి చూసారా బెండ మొక్కలు ఇంకా నిలబడట్లేదు అనమాట. అంటే మనకి తడి ఎక్కువైందంటే మొక్కలు అలా అయిపోతాయి. చూసారా చాలా బాగా వచ్చింది అనుకుంటే ఇలా అయిపోయింది. అండ్ ఇందులో బాగానే ఉన్నాయి. అంటే వాటర్ బయటకి మనకి హోల్, డ్రైనేజ్ హోల్ అనేది కరెక్ట్గా ఉంటే వాటర్ నిల్వ ఉండదు. నాకు తెలిసి ఈ ప్లాంట్కి కిందన హోల్ సరిగ్గా లేకపోవచ్చు, దానివల్ల పోయింది. అండ్ అలాగే ఇవి బెండపాదులు అనమాట. వీటికి కూడా 25 డేసే. బీరతీగలు ఇవి ఒకేసారి పెట్టాను, ఇవి కూడా బాగానే వచ్చాయి. అలాగే ఇది ఒక బీరతీగ అనమాట. ఇలాగ గడ్డిలోకి అల్లేస్తున్నాను నేను, గడ్డిలోకి అల్లుకుంటూ వెళ్తుంది. అలాగే చిక్కుడు పాదు కూడా పెట్టాను అనమాట. అదైతే దాని అంతటి అదే వచ్చింది, అదే అల్లుకుంటుంది తీగ, ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయట్లేదు నేను. మొత్తం ఇదంతా కూడా నాకు తులసి పత్రి అండి. ఆ చివరి నుంచి తులసి పత్రి, ఇదంతా గడ్డి అనమాట, పీకేయాలి.
ఈ ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల నాకు ఈ సంవత్సరం వంకాయలు అయితే నేను అస్సలు కాయపించలేదనమాట. సో ఇప్పుడు వర్షాలు పడ్డాక వంకాయలు కాస్తున్నాయి. ఇదిగో చూసారు కదా, పూతేస్తున్నాయి. ఇదిగో పిందెలు ఉన్నాయి, ఇప్పుడు వస్తున్నాయి అనమాట పిందెలు. ఇప్పుడిప్పుడు పడుతున్నాయి పిందెలు. అలాగే ఇదొక బీరతీగ పాకుతుంది పైకి, మెల్లమెల్లగా వెళుతుంది మా తల్లి. లాస్ట్ ఇయర్ బీరకాయలు అయితే అసలు చెప్పనవసరం లేదనమాట, ఎన్ని బీరకాయలు. అలాగే ఈ వరుస అంతా కూడా నేను బెండ మొక్కలు పెట్టాను అనమాట. ఇంకా మనకి క్రాప్కి రెడీగా ఉన్నాయి, వచ్చేస్తాయి ఇంకా బీరకాయలు అయితే వస్తాయి. దానికి తోడు పెస్ట్ మాత్రం బాగా దారుణంగా ఉంటుందండి, గొంగళి ఎక్కువ వచ్చేస్తుంది. నేను వీటిని ఎలా నివారిస్తానంటే పుల్ల మజ్జిగ ఎక్కువగా స్ప్రే చేస్తానండి. పుల్ల మజ్జిగలో కాస్త ఇంగువ కలిపి స్ప్రే చేసేస్తాను అనమాట. ఇదేమో క్లోబిన్స్ అనమాట. క్లోబిన్స్కి కూడా ఒక పెద్ద టబ్ ఇచ్చేసాను, అంటే బలంగా వస్తుంది మనకి, కాయలు కూడా బాగా వస్తాయి. అలాగే ఈ రో అంతా కూడా మనకి బెండ మొక్కలే వేసేసాను, అన్నీ కూడా బాగా వచ్చినాయి. ఇదేంటంటే పచ్చిమిరపకాయ మొక్క, నేను ఇంక విరిచేసాను అనమాట, అంటే మళ్ళీ కింద నుంచి చిగురులు వేసుకొస్తుందని. అలాగే ఈ లైన్ అంతా ఏంటంటే స్వీట్ లైమ్ వేస్తాను అనమాట. స్వీట్ లైమ్ ఇంకో చూడండి ఎన్ని కాయలు తెగ తిన్నామన్నమాట అసలు. చాలా లావుగా పెద్దగా మంచి స్వీట్ అనమాట కాయ. ఇగో చూడండి స్వీట్ లైమ్, ఇలా డైరెక్ట్ మనం కోసి తినేయచ్చు అనమాట. అలాగే కొంచెం తులసి పత్రి ఉంది ఈ టబ్లో, అన్నీ కూడా 100 రూపీస్ టబ్స్ అండి. ఇది పుదీనా అండ్ అంతా ఇదంతా కూడా తోటకూర. ఇలా పెస్ట్ వచ్చింది అంటే మనకి ఇది ఆర్గానిక్ అనమాట, మనకి ఎటువంటి మందులు లేకుండా పెంచుకుంటున్న ఆకుకూరలు అన్నట్లు అర్థం. అలాగే ఇదొక బీర తీగ అనమాట, ఇది కూడా పాకిస్తున్నాను పైకి. ఇది ఏమైందంటే పురుగులు చెప్తున్నా కదండి, గొంగళ్ళు కొట్టేస్తున్నాయి, చిరాకు వచ్చేస్తుంది. ఇంకా వీటిని ఎలాగా చేయాలో అర్థం కావట్లేదు. అలాగే తోటకూరలో ఇదొక రకం అండి, పేరేమో నాకు తెలీదు. అలాగే ఇది ఒక పొడుగు దోసకాయ అండి, ఇది పొడుగు దోసతీగ అనమాట ఇది. దీనికి ఏమైందంటే చక్కగా ఇంత మాత్రం సైజు కాయ వచ్చింది, పైకి పునుగు పిల్ల వచ్చి మొత్తం తినేస్తుంది. అండ్ అలాగే ఇదిగోండి మా బంగారు తల్లి, ఎన్ని పువ్వులు పోస్తుందో మా తల్లి, గిన్నె నిండిపోయిందనమాట మార్నింగ్ పువ్వులు. రేపు పొద్దుటికి పువ్వులు రెడీగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా విచ్చుకుంటే మార్నింగ్ చూసేసరికి షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను నేను ఈ ప్లాంట్, పువ్వులతో చాలా బాగుంటుంది. అలాగే ఇది కలివేరు పువ్వు చెట్టు అనమాట.
సో 2 లైన్లు చూసాం కదా, ఇది మూడో లైన్ అండి. ఇది అడేనియం ప్లాంట్. అలాగే ఇందులో మొక్క చిక్కుడు పెట్టాను. నాకు తెలిసి ఇంక ఇది రాదనుకుంటా, వర్షాలకి దీని పని కూడా అయిపోయింది, తీసేసి ఇంక వేరేది పెడతా. అలాగే ఇది కమలా అండి. మొత్తం ట్రిమ్మింగ్ చేసేసాడు మా బాబు అయితే మొన్న, మొత్తం ట్రిమ్ చేసేసాడు అనమాట. మొత్తం చిగురులు వేసుకొస్తుంది చూసారా, హైట్గా ఎదిగిపోయింది. ఎంత హైట్గా ఉండకూడదని చెప్పి మొత్తం ట్రిమ్ చేసేసేసరికి ఇలాగ చిగురులు వేసుకొస్తుంది అనమాట. అలాగే ఇదంతా పాలకూర వస్తుంది, ఇప్పుడిప్పుడు వస్తుంది. పాలకూర ఏంటంటే మనకి ఇలా ఆకులు తుంచేసి వేసుకుంటే మళ్ళీ కింద నుంచి కొత్త స్టెమ్స్ వస్తాయి అన్నమాట. అలాగే ఇదొక బెండతీగ, బెండతీగ, ఇదేమో బెండతీగ, ఇదేమో బీరతీగ పాకుతుందనమాట. పైకి పెట్టించాను, తీగలు కట్టా అనమాట. అలాగే ఇది ఇలాచీ అండి, పూత వచ్చి రాలిపోయింది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమైనా వస్తుందేమో చూడాలి. ఇదిగో ఉంది పూత. అలాగే ఇంకా ఈ దోసతీగ గురించి చెప్పాలండి, పెద్ద పెద్ద దోసకాయలు అనమాట. చాలా పెద్ద పెద్ద దోసకాయలు వచ్చాయి. ఇంక దీని స్టేజ్ అయిపోయిందేమో అనేసరికి ఒక కాయ, ఇంకొక మళ్ళీ ఆ కాయ కోసి ఇంక మళ్ళీ పోయేదేమో అనుకునేసరికి ఒక కాయ, అలా అలా దగ్గర దగ్గర ఒక 5 కాయల దాకా కాచిందనమాట. ఇదిగోండి పిండి ఉంది. ఇవి కూడా పునుగు పిల్లి తినేసింది. అలాగే ఇది వంగ, చాలా పెద్ద ప్లాంట్ వచ్చింది చూసారా, కిందకంట కూడా వాలింది. వర్షాలకి చాలా హ్యాపీగా మొక్కలన్నీ కూడా నాకు కాపు వస్తాక రెడీ అయినాయి అనమాట. మొన్నటి దాకా అసలు వంకాయలే నేను తీసుకోలేదండి. ఇప్పుడిప్పుడు కాస్త పిందులు పూత నిలబడుతుందన్నమాట. అండ్ అలాగే ఇది సపోటా, ఇది కూడా ట్రిమ్ చేస్తాము, ఇది కూడా చిగురులు వేసుకొస్తుంది. నేను అన్నిటికీ ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా 100 రూపీస్ టబ్స్ తీసుకున్నాను అనమాట. ఇందులో చూసారా వాటర్ నిలబడిపోయింది. ఇలా వాటర్ నిలబడడం వల్ల మనకి మొక్క అనేది డ్యామేజ్ అయిపోతుంది. అలాగే ఇది బత్తాయి, ఇది కూడా ట్రిమ్ చేస్తాం. అంటే మనకి మొదలు ఎప్పుడైతే లావుగా ఉంటుందో అప్పుడు మనకి కరెక్ట్గా కాయలు అనేవి కాచి బాగుంటాయి అన్నమాట. ఇది ఏమో కమలా నిమ్మ అండి. చెట్టు చూస్తే ఇంకా ఆశ్చర్యపోతారనమాట. చేతి నిండా అసలు చెట్టు నిండా కాయలే. ఇది స్వీట్ లెమన్ నా చేతిలోది, ఇదేమో కమలా నిమ్మ. అసలు చెట్టు నిండా చూడండి ఎన్ని కాయలు, కిందకు కూడా వాలిపోయి ఉన్నాయి. ఇవి షర్బత్తులోకి పులిహోర చేసుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సేమ్ కమలా స్మెల్ ఉంటుంది కానీ నిమ్మ. అసలు ఆ చెట్టు నిండా కాయలే, గుత్తులు గుత్తులు అనమాట.
అలాగే ఇది ఒక బీరతీగ పైకి పాకుతుంది మెల్లగా. మనం ఆధారానికి ఒక తాళ్ళు లాంటిది ఏమన్నా కట్టిస్తే చాలండి, చక్కగా అదే పాక్కుంటూ వెళ్ళిపోద్ది. ఇది ఒక బెండతీగ. అండ్ అలాగే ఇది వామాకు బజ్జీలు వేసుకుంటారు కదా, వర్షానికి చాలా బాగా వచ్చింది. ఇంకా నాకు బజ్జీలు అయితే వేసేస్తాను ఇంకా మా వారికి చాలా ఇష్టం ఇవి వామాకు బజ్జీలు అంటే. అలాగే ఇది ఒక ద్రాక్ష తీగ, చాలా చిన్నది ఎక్కుతోంది ఇప్పుడిప్పుడే. ఇదిగోండి మన వంగ మొక్క, చాలా పెద్ద మొక్క చూడండి, పెద్ద మొక్క అనమాట. ఇది కూడా తెల్ల వంకాయ అనమాట, పిందెలేస్తుంది. చెప్పాను కదండి నాకు ఈ వర్షాలకి అస్సలు వంకాయలు అనేవి నేను తీసుకోలే. ఒక బెండకాయలన్నా కోసానేమో, వంకాయలన్నా ఒక్కొక్కటి తీసుకున్నానేమో, కానీ ఈ వంకాయలు అయితే అస్సలు కాయలేదు. అలాగే ఇది అంజూరు ప్లాంట్ కూడా ఇంకా పిందులు వస్తున్నాయి. ఇగో చూడండి, చిన్న చిన్న పిందులు వేస్తున్నాయి. అలాగే ఇదంతా డ్రాగన్ ఫ్రూట్లో ఇది ఇంకొక ప్లాంట్ అనమాట. స్టెమ్ కటింగ్ తీసుకొచ్చి పెట్టా, ఇది కూడా బాగానే వస్తుంది. అండ్ అలాగే నారింజ మొక్క, ఇదంతా కూడా పెద్ద నారింజ మొక్క. దీనికి కూడా నేను పెద్ద డ్రమ్ ఇచ్చాను. చూసారా, నారింజకాయ వచ్చిందండి, ఫస్ట్ కాయ అనమాట. ఇవి కూడా స్టెమ్ కటింగ్స్ అవి చేసిన తర్వాత నాకు ఆ మాత్రం కాయలు వస్తున్నాయి. అండ్ అలాగే ఇక్కడ ఒక 2 పిందెలు ఉన్నాయి. ఇంక ఇప్పుడు నిలబడుతుంది అనమాట కాపు. మనకి దీని మొదలు చూపిస్తాను నేను. చూసారు ఎంతలా ఉందో మొదలు. అలాగే ఇదొక కరివేపాకు ప్లాంట్. దీంట్లో గింజ ఎలా వచ్చిందో తెలీదు, క్లోబిన్స్ వస్తున్నాయి అన్నమాట ఇందులో. ఇది క్లోబిన్ ప్లాంట్ అండి. క్లోబిన్స్ అంటే లవంగి మొగ్గ చిక్కుడండి, వేరేం కాదు, లవంగ మొగ్గ చిక్కుడు అనమాట. చిగురులు వేసుకుంటూ చక్కగా వస్తుంది ఇది కూడాను. అండ్ అలాగే ఇక్కడ నుంచి ఏంటంటే ఇది అందానికి పెంచుకునే మొక్కలు క్వార్టర్స్ అంటారు కదా, ఆ టైపు తీసుకున్నా అనమాట. బాగానే వస్తుంది. దీని జతకి 2 తీసుకుంటే ఒకటి చచ్చిపోయింది. ఇది బాగానే వస్తుంది. అలాగే ఇది యాపిల్ ప్లాంట్ అండి. దీనికైతే పెద్ద డ్రమ్మే తీసుకున్నా నేను, చాలా పెద్దదనమాట. చిన్న మొక్కే వేసాను, చూసారు కదా, ఒక పేపర్ తీసుకున్నాను ఏకంగా దీనికి. మొక్క అయితే చాలా బాగా వస్తుంది, ఫ్రూట్ ఖచ్చితంగా వస్తుంది అన్నాడండి నర్సరీ అబ్బాయి అయితే. ఇదైతే ఇంకా పారిజాతాలు అనమాట, పారిజాతాల చెట్టు అండి. వర్షాలుగా అనమాట ఇవన్నీ ఇంత నిండుగా ఉన్నాయి పచ్చగా. లాస్ట్ టైం అయితే నాకు ఒక బుల్లి గిన్నెడు పూలు వచ్చేవి, ఈ టైం ఎన్ని పూలు వస్తుందేమో కానీ చాలా గుబ్బురుగా వచ్చింది చెట్టు అంతా కూడా. ఇది కూడా నేను సేమ్ 100 రూపీస్ టబ్లోనే వేసాను.
అండ్ అలాగే ఇదొక బీరతీగ. అండ్ ఇందులోనే నేను కొంచెం తోటకూర ఒక్కసారి వేస్తే చాలు, అసలు మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు. దానికి తోడు ఇప్పుడు పేస్ట్ వస్తుంది కదా, పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపేసి ఒక 2 రోజులు ఉంచి అది మనం లైట్గా 1:2 స్ప్రే చేసేస్తే మనకి తీగలు అనేవి బాగా పాకుతాయి అన్నమాట. అండ్ అలాగే ఇది దొండ తీగ అనమాట. దీనికి గొంగలు వచ్చేసింది. నేను మొత్తం ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. దొండపాదుల్లో అండి మనం ఎంత శ్రద్ధ తీసుకున్నా సరే గొంగలు అనేది ఖచ్చితంగా వచ్చేస్తుందండి. మనకి కాపు ఎంత బాగా వస్తుందో అంత గొంగలు వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే ఖచ్చితంగా మనం ప్రతిరోజు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆకులన్నీ తుంచేసాను మొత్తంగా, పాదంతా కూడా చూడండి ఎలా అయిపోయిందో. అలాగే ఈ దొండ తీగల మీద ఉన్న దొండకాయలు కూడా అండి ఇవి పక్షులు కొట్టేసాయి. చాలా దొండకాయలు అయితే రాలిపోయినాయి చూడండి. అసలు పెద్ద పెద్ద దొండకాయలు అయితే వస్తాయి అన్నమాట. కాకపోతే ఇవి ఆ పిట్టలు ఏవో కొట్టేసాయి అనమాట, మొత్తం రాలిపోయినవి. నేను హార్వెస్ట్ చేస్తున్న ప్రతిసారి ఒక ప్లేటెడ్ దొండకాయలు అయితే వస్తాయన్నమాట. ఆర్గానిక్గా పండించుకున్నవి మనవి. ఒక ప్లేటెడ్ కాదండి, ఒక 5 దొండకాయలు వచ్చినా సరే వాటిని పులుసు పెట్టుకొని మనం మంచి కర్రీ అయితే చేసుకోవచ్చు. ఆర్గానిక్గా పండించుకున్నవి అయితే మనం అస్సలు పోగొట్టుకోకుండా ఏదో ఒక కర్రీలోనో సాంబార్లోనో వేసేసుకోవచ్చు. అలాగే ఇది అవకాడో అండి. ప్లాంట్ వేసాను కానీ వస్తుంది, మెల్లమెల్లగా వస్తుంది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో అనేది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే దీనికి కూడా పెద్ద డ్రమ్ము కావాలన్నారు. అలాగే ఇది ఒక మల్లి తీగ అండి. అలాగే ఇదొక బీర తీగ. దీనికైతే పిందెలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. ఇంకా వీటికి పాలినేషన్ చేసామంటే పిందెలు అనేవి నిలబడతాయి అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ పిందె అయితే పాలినేషన్ చేద్దాం అనుకుంటున్నాను ఈవినింగు, నిలబడుతుంది. అలాగే ఇదొక అన్ని గార్డెన్లో ఉన్నవన్నీ కూడా తెల్ల వంగ అనమాట. ఇది ఒక్కటి మాత్రం నల్ల వంకాయలు కాస్తుందండి, నల్ల వంకాయలు కాస్తుంది అనమాట. అలాగే ఈ బెండ తీగలు అయితే మీకు ఇందాక చూపించాను కదా, ఈ పక్కనే నేను మునగ చెట్టు వేసానండి. ఈ మునగ చెట్టుకు కూడా సేమ్ ప్రాబ్లం అండి, గొంగళి వచ్చేస్తుంది. ఇది కూడా చిన్న చిన్న పిందెలు వచ్చి రాలిపోయినాయి లాస్ట్ టైం అయితే. మరి వర్షాలకైతే అన్ని పూతలు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఏమైనా ఈ పూత నిలబడి కాయలు వస్తాయేమో చూడాలి. నేను ప్రతి దానికి అండి, ప్రతి ప్లాంట్కి కూడా కిచెన్ వేస్ట్ మాత్రమే ఇస్తానండి. కొంచెం కిచెన్ వేస్ట్ ప్రతిరోజు ప్రతి ఇంట్లోనే వస్తుంది కదా, అలా వచ్చిన కిచెన్ వేస్టే నేను పాడు చేయకుండా మొక్క మొదట్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. వాటి ద్వారానే నేను వీటిని పెంచుతున్నాను. ఎటువంటి నేను వర్మీ కంపోస్ట్ కానీ ఏమీ ఇవ్వట్లేదు, అన్నీ కూడా కిచెన్ వేస్టే అండి. అండ్ ఇక్కడ ఈ సైడ్కి వచ్చేసరికి నాకు అన్నీ కూడా ఫ్లవర్స్ అనమాట.
ఫ్లవర్స్ కూడా నేను చూపిస్తాను. అలాగే ఈ చెట్టు వచ్చండి నాకు ఉసిరి చెట్టులో వేప చెట్టు తనంతట తనే వచ్చిందనమాట. వేప చెట్టు అయితే నేను ఇంకా డిస్టర్బ్ చేయలేదు, ఉంచేసాను. ఎందుకంటే మనకి డ్రమ్ కూడా బలంగానే ఉంది కాబట్టి రెండు మొక్కలు వస్తాయి పర్వాలేదని అనిపించింది. వేప చెట్టు అయితే ఉంచేసాను. అలాగే ఉసిరి చెట్టు ఏంటంటే నాకు ఇప్పుడు ఆకు రాలిందనమాట, మళ్ళీ కొత్త చిగురులు వేసుకొస్తాయి. ఇక్కడ అక్క తమ్ముళ్ళని ఒక దాంట్లోనే పెట్టి పూజించుకుంటున్నట్టుగా నేనైతే అనుకున్నాను. ప్రతి శుక్రవారం ఇక్కడ నేను దీపారాధన అయితే చేసుకుంటానండి. అలాగే ఈ మర్రి చెట్టు కూడా నేను అసలు వేయలేదబ్బా. ఈ పిట్టలు విసర్జించే వాటి ద్వారా వచ్చి ఉండొచ్చు. మర్రి చెట్టు కూడా చాలా మంచిదండి పెంచుకోవడం అని అన్నారు. నేను మర్రి చెట్టు కూడా డిస్టర్బ్ చేయలేదు, ఇంకా సపరేట్గా బాగానే పెంచుతున్నాను. అలాగే ఇది ఒక మల్లెలో ఒక రకం అండి. ఈ పుష్పం పేరు నాకు తెలియదు కానీ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది కూడా మొదలు బాగానే వస్తుంది చూడండి. ఇక్కడక్కడ నాకు మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైం పూస్తుందండి పువ్వు. మార్నింగ్ అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట, సెంటు మల్లిలాగా. మరి ఏం పేరో తెలీదు, మీకు తెలిస్తే అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే ఇది ఒక బిల్వదళం అండి. బిల్వదళం మొక్క కూడా వేసాను. బిల్వదళానికి కూడా పురుగు వస్తూ ఉంటుందండి. చెప్తున్నాను కదండి, మనం గార్డెన్ పెంచుకున్నామంటే ఇంకా ప్రతి చోట కూడా మొక్కలు అనేవి పెస్ట్ ఉంటుందండి. పెస్ట్ నివారించుకోగలిగినప్పుడే మనం గార్డెన్ అనేది నీట్గా ఉంచుకోగలుగుతాము. అలాగే గులాబీ అంట్ల వచ్చేసరికి చాలా వరకు చచ్చిపోయినాయి, ఒక 2 అంట్లు మాత్రమే ఉన్నవి, అవి మాత్రమే పూలు పూస్తున్నాయండి. ఇదేనండి నా గార్డెన్. అలాగే ఈ సీజన్లో మనం టమాటా, వంగ, బెండ, బీరకాయ ఇలాంటివన్నీ బాగా పెంచుకోవచ్చండి. పాదులకు సంబంధించిన ప్రతి మొక్క వేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది ఒక డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది కూడా బాగానే వచ్చినాయి అనమాట. నాకు పూత వస్తుందండి. నేను ఈ చెట్టు గురించి అయితే చెప్పాలంటే ఒకసారి తిట్టేశాను కూడా, కాయలు పిందులు ఏమీ రావా అలాగే పెరుగుతావా అని తిట్టిన 2 రోజులకే నాకు పూత అన్నది వచ్చిందండి. చెట్లతో మాట్లాడవచ్చు, వాటిని ఏమన్నా అంటే వాటికి వినిపిస్తుందని కూడా నాకు ఇప్పుడు అర్థమైందనమాట. చూసారు కదా, ఇవిగోండి కాయలు, ఒక 4 కాయలు, లాస్ట్ టైం 2 కాయలు, ఇప్పుడు 4 కాయలు. ఇది పింక్ కలరు డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇప్పుడు 4 కాయలు అయితే నిలబడ్డాయి. ఇవైతే చాలా బాగుంటున్నాయండి, మంచి స్వీట్ ఉంటున్నాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న ప్రతిదీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇవైతే పిందెలన్నీ కూడా నిలబడ్డాయండి, మనకన్నీ కాయలుగా మారుతాయి అన్నమాట. సో ఇదేనండి ఓవరాల్ నా గార్డెన్ లుక్. అండ్ ఈ ప్లాంట్ వచ్చి నాకు ఆల్ స్పైస్ అండి. ఆ పక్కనైతే శంకు పుష్పాల మొక్క అనమాట. అలాగే నేను ఆ చివర్లో ఏమేసానంటే పైనాపిల్ ట్రీ వేసానండి. అది ఇంకా మనకి కాపు అయితే రాలేదు, ఒక మొక్క ఒక కాయ మాత్రమే వస్తుంది. ఓవరాల్ గార్డెన్ లుక్ అయితే ఇదండి.
నా గార్డెన్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇలా గార్డెన్లో నేను మార్నింగ్ 1 అవర్, ఈవినింగ్ 2 అవర్స్ అలా స్పెండ్ చేస్తాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇలా మొక్కల్లో తిరుగుతూ మనము మొక్కలు పని చేసుకుంటూ ఉంటే మన ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట. కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఒక 2 మొక్కలు పెట్టి వాటిని మీరు శ్రద్ధగా చూసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీకు కూడా శ్రద్ధ అనేది వచ్చేస్తుందండి గార్డెన్ పెంచుకోవాలని. నా ఈ గార్డెన్ వయసు వచ్చి 2 ఇయర్స్ అండి. 2 ఇయర్స్లో నేను చాలా వరకు కూరగాయలు అయితే తీసుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.